Hello hi friends, welcome to my channel Village lo vantalu. ఇప్పుడు చేసుకునే కర్రీ ఏంటంటే మష్రూమ్ కర్రీ. ఇది చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ కర్రీ అయితే. మష్రూమ్ కర్రీ ఇది రెస్టారెంట్ స్టైల్లో ఇప్పుడు భోజనాలకు వెళ్ళిన మష్రూమ్ కర్రీ పెడతారు కదా, అలాగా చేసుకునే విధానం ఇదైతే. ఫస్ట్ ఒక పెనం తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఇది డీప్ ఫ్రై చేసుకోవడానికి, మష్రూమ్ ఫ్రై చేసుకోవడానికి మీరు ఎంత సరిపోతుందో అంత ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందైతే మష్రూమ్ కట్ చేసుకునే ఉంటాయి కదా, అవన్నీ ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను తీసుకునే మష్రూమ్స్లో ఏంటంటే ఎక్కువ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, అందుకని చెప్పి వాటర్ వచ్చేస్తూనే ఉంటుంది నేను ఫ్రై చేస్తుంటే. చూసారు కదా వాటర్ ఎలా వచ్చేస్తున్నాయో, ఫ్రై అంతగా అవ్వట్లేదు ఇవైతే. నేనైతే ఇలా ఫ్రై చేసుకొని ఆ వాటర్ వచ్చేంత వరకు, ఆ వాటర్ లైట్గా ఎగిరేంత వరకు నేనైతే అలాగ ఉంచేసాను. ఫ్రై చేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మష్రూమ్స్ తీసుకున్నాను. ఆ వాటర్ కూడా నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ కర్రీ చేసేటప్పుడు ఈ వాటర్ అందులో వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని ఈ మష్రూమ్స్ అయితే తీసుకున్నాం కదా, వాటర్ అయితే ఒక బౌల్లోకి తీసుకున్నాం. మళ్ళీ మీరు ఆయిల్ వేసుకోవాలి, అదైతే ఫ్రై చేసుకోవడానికి ఆయిల్. ఇప్పుడైతే 2 లవంగం మొగ్గలు, ఒక దాల్చిన చెక్క. దాల్చిన చెక్క ఏంటంటే పీసెస్లో చేసినవి, ఒక దాల్చిన చెక్క తీసుకుంటే సరిపోతుంది. 2 ఇలాచి ఇవి తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక బిర్యానీ ఆకు, ఇవన్నీ తీసుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి అంతే, ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్ చిన్న చిన్న పీసెస్గా తీసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటే త్వరగా ఫ్రై అవుతుంది, అంతేగాని సాల్ట్ వేసుకొని ఫస్ట్ వేసుకుంటే వేసుకోవచ్చు, అది మన ఇష్టం. నేనైతే ఆనియన్స్లో వేసేస్తాను సాల్ట్ అయితే, త్వరగా ఫ్రై అవుతాయని చెప్పి. ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, సాల్ట్ తక్కువ వేసుకున్నా సరిపోతుంది, అంటే మామూలుగా ఫ్రై అవడానికి అంతే. ఇవైతే ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉంటే ఈ లోపల మనం టమాటా పేస్ట్, కాజు టమాటా పేస్ట్ చేసుకోవాలి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని నేనైతే 2 టమాటాస్ తీసుకున్నాను. అలాగే ఒక గుప్పెడు జీడిపప్పు తీసుకొని మిక్సీ చేసుకున్నాను ఫైన్ పేస్ట్ లాగా. ఇవన్నీ వేసుకున్న ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి కాబట్టి, ఫ్రై అయిన తర్వాత మనం చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ ఇందులో వేసుకోవాలి. మీకు ఆనియన్స్ ఫ్రై అవ్వకుండా మాత్రం వేసుకోకూడదు, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాతే వేసుకోవాలి పేస్ట్. లేకపోతే ఆనియన్స్ ఫ్రై అవ్వకపోతే కసకసమని అంటూ ఉంటుంది. అందుకని ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఈ లోపల అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కారం, గరం మసాలా ఇవన్నీ వేసేసుకోవాలి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అయితే లైట్ లైట్గానే వేసుకున్నాను, ఎక్కువ వేసుకోలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి.
చూసా కదా, ఫ్రై అయితే అలా చేసుకుంటున్నాను. మీకు ఆనియన్స్ అయితే కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మసాలా పేస్ట్ వేసాం కదా, అది కూడా ఫ్రై చేసుకోవాలి బాగా. అలాగే ఇప్పుడు పేస్ట్ ఉంది కదా, ఆనియన్స్ అయితే మగ్గిపోయినాయి, పేస్ట్ చేసుకున్నది ఉంది కదా, అదైతే మనం ఇప్పుడు వేసుకోవాలి టొమాటో కాజు పేస్ట్ అయితే. ఇది అసలైన మెయిన్ ఇన్ మష్రూమ్ కర్రీ ఏంటంటే మెయిన్ అయితే ఇదే, ఈ టమాటో కాజు పేస్టే చాలా బాగుంటుంది. ఇది మాత్రం స్కిప్ చేస్తే కర్రీ అయితే అస్సలు బాగోదు. ఇదే మంచి టేస్ట్ వచ్చేది. రెస్టారెంట్ స్టైల్లో కానీ భోజనాల్లో కానీ ఇవే వేస్తారు. చాలామంది కాజు పేస్ట్ వేరు, టొమాటో పేస్ట్ ఒకటి చేసి వేసేస్తారు. మీరైతే అలా వేసుకొని చేసుకోవాలి. అలాగే కారం, పసుపు ఇవన్నీ వేసుకోవాలి. వేసుకొని మనం ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత మష్రూమ్స్ కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి అంతే. ఎందుకంటే ఆల్రెడీ మనం ఫ్రై చేస్తాం కాబట్టి మష్రూమ్స్ ఎక్కువగా ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. మష్రూమ్స్లో అయితే చాలా వెరైటీస్ ఉంటాయి, మీరు చూసుకొని తీసుకుంటూ ఉండండి. అలాగే ఇవైతే 2 మినిట్స్ ఫ్రై అయిపోయినాయి కాబట్టి పేస్ట్లో ఉన్న వాటర్, నేను సపరేట్గా తీసిన వాటర్ ఇవన్నీ వేసుకుంటున్నాను. ఇవన్నీ తీసుకుని ఒక 1 మినిట్ అలా మగ్గనిచ్చిన తర్వాత వాటర్ అయితే వచ్చేస్తుంది, ఇంకా మష్రూమ్లో ఉన్న వాటర్. అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. బయట హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మష్రూమ్స్ ఆల్రెడీ మగ్గిపోయి ఉడికిపోయినాయి కాబట్టి, ఫ్రై అయిపోయినాయి కాబట్టి అవసరం లేదు, ఎక్కువ వాటర్ ఏం అవసరం లేదు మష్రూమ్ కర్రీకి. కర్రీ అయితే చాలా బాగుంది, టేస్ట్ అయితే నేను చాలా బాగా వచ్చింది. ఒకసారి ట్రై చేసి చూడండి ఇలాగా మష్రూమ్స్ అది మీరు ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కర్రీ అయితే చాలా బాగుంది. ఇది వాటర్ ఎగిరేంత వరకు, వాటర్ అయ్యేంత వరకు ఇది ఫ్రై కర్రీ చేసుకో. ఆయిల్ పైకి తేలేంత వరకు చూసా కదా, ఆయిల్ పైకి తేలింది కదా. ఇలా చేసుకోవడం అంతే. మష్రూమ్ కర్రీ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా అయిపోతుంది కర్రీ. ఒకసారి ట్రై చేసి చూడండి. చపాతీకైనా, రైస్కైనా, పులావ్కైనా చాలా బాగుంటుంది. Thanks for watching. Please subscribe my channel.